హలో అండి సో వన్ సెకండ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ సో ఈ రోజు మనవియర్స్ అందరికి ఎంహెచ్ టెక్స్టైల్స్ దగ్గర నుంచి బెస్ట్ హోల్సేల్ మ్యాచింగ్ సంబంధించిన వీడియో అయితే షేర్ చేసినాను ఈ రోజు కూడా బెస్ట్ అంటే బెస్ట్ కలెక్షన్ మీ ముందుకి వీడియో రూపంలో అయితే తీసుకొచ్చేసాను అంతకంటే ముందు అడ్రస్ అయితే క్లియర్ గా మెన్షన్ చేసినా అండి మనకి మదీనా సిగ్నల్ ఉంటది అందరికి తెలిసిందే మదీనా సిగ్నల్ నుంచి మీరు రైట్ తీసుకోగలనే షాదాబ్ హోటల్ వస్తుంది ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత భారత్ పెట్రోల్ బంక్ ఉంటదండి భారత్ పెట్రోల్ బంక్ పక్కనే మీకు లైన్ కనిపిస్తుంది ఆ లైన్ లోకి ఎంటర్ అయిపోతే మనకి మనకి మిడిల్లోకి రాగానే ఎంహెచ్ టెక్స్టైల్స్ అని కనిపిస్తుంటది దాని పక్కనే మనకి షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది ఆన్లైన్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది మినిమం అయితే ఫైవ్ థౌసండ్ బిల్లింగ్ అయితే చేయాల్సింది ఖచ్చితంగా ఉంటుంది ఓకే సార్ సో ఈ రోజు వీడియోలో మా కస్టమర్స్ కి ఏం ఆఫర్ చేస్తున్నారు మీరు ఫస్ట్ వెల్కమ్ టు ఎంహెచ్ టెక్స్టైల్ ఆల్ కస్టమర్ కి ఆల్ సబ్స్క్రైబర్స్ థ్యాంక్ యూ ఇంకా వీడియోస్ లో ఇప్పుడు ఆఫర్ అంటారా ప్రతి ఒక్క దాంట్లో ఆఫర్ చెప్తారు వాళ్ళు వంద రూపాయలది ఐటమ్ ఉంటది వాళ్ళు నూట పది నూట ఇరవై చెప్పి పది రూపాయలు తగ్గిస్తారు నా దగ్గర హోల్సేల్ రేట్ ఉంది దేవుడి దేవుడి నా దగ్గర సరుకు తీసుకోపోయి చాలా మంది హోల్సేల్ చేస్తున్నారు నాది ప్రైస్ హోల్సేలే ఫిక్స్ రేట్ ఉంటుంది క్వాలిటీ బాగుంటుంది క్వాలిటీ చెప్పిన క్వాలిటీ ఉంటది నా దగ్గర ఓకే అండ్ అలాగే మనది ఎన్ని సార్ ఓల్డెస్ట్ స్టాప్ ఇది థర్టీ థర్టీ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ఆఫ్ షాప్ అంటే కస్టమర్స్ అందరికి ఎంత నమ్మకం ఉంటుందో మీ అందరు కూడా ఆలోచించవచ్చు సో ఇప్పుడు సేల్స్ మేనేజర్ చూపిస్తారా కలెక్షన్స్ అని మొత్తం సో ఇక్కడ మనకి లో ఏంటంటే అంత సెక్షన్ సెక్షన్ వైజ్ గా ఉంటది ఆల్రెడీ మీకు ప్రీవియస్ గా కూడా చూపించాను సో ఎట్లాంటి సెక్షన్స్ ఉంటాయి ఏ సెక్షన్ లో ఏమేమి వెరైటీస్ ఉంటాయని సో ఇక్కడ కంప్లీట్లీ చూసుకుంటే మనకి ఎయిట్ సెక్షన్స్ అయితే ఉంటాయండి కంప్లీట్ గా అంటే రేంజ్ వైజ్ గా ఉంటది ఐటమ్ వైజ్ గా ఉంటది సో ఈ రోజు స్టార్టింగ్ ఏ కలెక్షన్ చూపిస్తున్నారు స్టార్టింగ్ నీకు చూపిస్తా లైనింగ్ ఫాల్ పెటికోట్ నైటీస్ బ్లౌజ్ పైస్ అన్ని ఐటమ్స్ చూపిస్తా నీకు బ్లౌజెస్ కావాలి నీకు 6 రూపీస్ నుంచి స్టార్ట్ బ్లౌజ్ పీసెస్ ఆ బ్లౌజ్ పీసెస్ లైనింగ్స్ నీకు 18 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి ఏ 7 రకాల ఉన్నాయి దాంట్లో ఫస్ట్ లైనింగ్ నీకు 18 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి ఆల్ ఇస్ వెల్ ఓకే ఇట్ ఇస్ కాటన్ కాటన్ లైనింగ్ ఓకే కాటన్ మిక్స్ ఆఫ్ కాటన్ ఓన్లీ కాటన్ ఉంది ఓకే చూడొచ్చుండి ట్వంటీ మీటర్స్ స్తానైతే వస్తుంది ఇది స్టార్టింగ్ ప్రైస్ అన్నమాట ఇదైతే మీకు లైనింగ్ లో ఆల్స్ వెల్ అని చెప్పేసి వస్తుంది లో లైనింగ్ కాటన్ ఓకే ఇది అన్నీట్ మాది ఒకటే బ్రాండ్ ఉన్నాయి ఎంహెచ్ టెక్స్టైల్స్ ఓకే నో కాపీ ఓన్లీ హోల్సేల్ ఓకే చూసారా ఒరిజినల్ బ్రాండింగ్ అండి వీళ్ళ ఓన్ బ్రాండింగ్ తో వచ్చేస్తున్నారే ఎంహెచ్ టెక్స్టైల్స్ అని చెప్పేసి ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ లో ఉంటుంది ఇది ట్వంటీ మీటర్స్ స్తానైతే వస్తుందన్నమాట మీకు తక్క వారైట్ ఉన్నాయి నువ్వు షాప్ కు విజిట్ చేయి మేము ప్రైస్ చెప్తా అందుకంటే కాపీ అంటే అందరూ ఏంటంటే మార్కెట్లో అంతా కాంపిటీషన్ అయిపోయింది కదండి హోల్సేల్ గా బిజినెస్ చేసే వాళ్ళకి రిటెయిల్ గా బిజినెస్ చేసేవాళ్ళకి ప్రాబ్లెమ్ అయిపోతుంది కాబట్టి జస్ట్ స్టార్టింగ్ ప్రైసెస్ మాత్రం మెన్షన్ చేసిన ఎయిటీన్ రూపీస్ నుంచి లైనింగ్స్ అయితే స్టార్ట్ అయితే అప్ టు ఎంత వరకు ఉంటాయి అప్ ఫార్టీ ఎయిట్ రూపీస్ ఫార్టీ ఎయిట్ వరకు లైనింగ్స్ ఉంటాయి ఇందులో ఇవన్నీ కలర్ చాయిసెస్ అండి మీకు ఏంటంటే లైట్ కలర్స్ ఉంటది డార్క్ కలర్స్ ఉంటది ఒకటి దాంట్లో మీకు షేడ్స్ కూడా చూడొచ్చు ఎన్ని రకాల షేడ్స్ అనే అవైలబుల్ గా ఉన్నాయి మొత్తం అవేనా అన్నిటిలో ఆ అన్నిటిలో అది కషిషి ఒరిజినల్ బ్రాండ్ సర్ ఎం ఎస్ టెక్సైల్స్ సర్ ఆ ఓకే సో మీకు కలర్ షీట్స్ ఇది ఎం ఎస్ టెక్సైల్స్ మాది షేడ్ కార్డ్ ఉంటాయి వీడియో కాల్ లో చెప్పు నీకు చూపిస్తా 300 కలర్స్ 300 ప్లస్ కలర్స్ అండి 300 300 ప్లస్ మీకు ఆర్డినరీ లో ఒక్కొక్కతన్ లాదు మీకు 10 10 తన్ కావాలి ఒక కళ్ళు చేస్తా అచ్చా लाइनिंग फॉर इट डांट इनका पॉपलिन थान, थान इस इस था। वेरे वेरे नहीं पॉपलिन थान सर पॉपलिन थान पेटीकोट कुलात है दी सेक्शन लो अन्य सेक्शन्स वगैरह वगैरह आइटम्स होने डांट लो पॉपलिन कुलात होना है ये दर्शन कुलात ओके థాన్లో కావాలి థాన్లో చేస్తా నీకు పెటికోట్ కావాలి పెటికోట్ చేస్తా ఆహా పెటికోట్స్ కావాలి పెటికోట్ కొడి చేస్తారు ఓకే ఓకే సో నెక్స్ట్ వచ్చేసరికి పెద్ద సైజ్ ఫాల్స్ పెద్ద సైజ్ ఫాల్స్ ఓకే లక్ష్మి ఫాల్స్ ఉన్నాయి పెద్ద ఫాల్స్ ఉన్నాయి ఓకే నంబర్ 1 బ్రాండ్ ఇవి డజన్ ఎంత పడుతుంది డజన్ నీకు షాప్ కు విజిట్ చేయి కాపీ మేము చెప్పింది నాకు అచ్చా ఓకే స్టార్టింగ్ ఎంత పోని స్టార్టింగ్ ప్రైస్ ఫాల్స్ లో టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ టెన్ రూపీస్ నుంచి ఓకే ఇది ఒరిజినల్ కాటన్ టెరీ వాయిల్ కాటన్ వస్తుంది ఇది సైజ్ వస్తుంది ఇది చిన్న సైజ్ ఒక ప్రైస్ చెప్తా ఒక సైజ్ ఇస్తాను అట్లానే కాదు ఇది సైజ్ కోసం చూపిస్తా పెద్ద సైజ్ టూ మీటర్స్ అబౌవ్ వస్తుంది చిన్న ఫాల్ ఇవన్నీ దీంట్లో కూడా కలర్ చాయిస్ అండి అంటే ఇందాక మీకు ఏదైతే కేటలాగ్ చూపించామో ఆ కేటలాగ్ లో మీకు ఫాల్స్ ఉంటాయి లైనింగ్స్ ఉంటాయి శారీ పెట్టికోట్స్ కూడా దొరికేస్తా అండి కంప్లీట్ గా ఇప్పుడు మేము చూపించిన ఈ త్రీ హండ్రెడ్ కలర్స్ ఏవైతే ఉన్నాయో త్రీ హండ్రెడ్ కలర్స్ లో మీకు అంటే శారీ పెట్టి కోట్స్ లైనింగ్స్ అండ్ అలాగే మ్యాచింగ్ కూడా దొరికేస్తుంది కంప్లీట్ గా సో ఇవి మీకు కావాలంటే ఫొటోస్ కూడా షేర్ చేస్తారండి దాన్ని బట్టి మీరు మ్యాచింగ్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు ఏ కలర్ ఎన్ని మీటర్స్ కావాలి ఎంత క్వాంటిటీ కావాలని చెప్పి సో పాలిస్టర్ ఉన్నాయి పెట్టి కోట్స్ ఉన్నాయి దారాలు ఉన్నాయి ఓకే దారాలు కూడా దారాలు కూడా ఉన్నాయి టవల్స్ ఉన్నాయి ఈ సెక్షన్ లో ఓకే దాంట్లో నీకు పాలిస్టర్ కావాలి పాలిస్టర్ మంచి క్వాలిటీ పాలిస్టర్ లైనింగ్స్ పాలిస్టర్ లైనింగ్స్ టెన్ మీటర్స్ ట్వంటీ మీటర్స్ చేస్తా దీంట్లో రెండు రకాలు వస్తుంది పాలిస్టర్ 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 లో రేంజ్ ఎలా ఉంటది స్టార్టింగ్ మేము చెప్పింది షాప్ కు విజిట్ చేయి ప్రైస్ చెప్తాను అంటే జస్ట్ స్టార్టింగ్ జస్ట్ స్టార్టింగ్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది పాలిస్టర్ నంబర్ వన్ క్వాలిటీ ఓకే అండి సో ఫిఫ్టీన్ రూపీస్ దుల్హన్ కంపెనీ ఒకటి ప్యూర్ గోల్డ్ అనే కంపెనీ ఒకటి టూ కంపెనీస్ అయితే దొరికిపోతాయి అనమాట ఇందులో కూడా మీకు ట్వంటీ మీటర్స్ తాన్ కావాలంటే దొరుకుతుంది లేదు టెన్ టెన్ మీటర్స్ స్థాన్ కావాలి అంటే కూడా పాలిస్టర్ లో దొరుకుతుంది కలర్స్ ఓన్లీ ఓకే స్టార్టింగ్ అయితే ఫిఫ్టీన్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి సో నెక్స్ట్ సార్ మరి దీంట్లో పెట్టికోట్స్ ఉన్నాయి సారీ పెట్టికోట్ సారీ పెట్టికోట్స్ సారీ పెటికోట్స్ ఇది దర్శన్ పెటికోట్ మన దగ్గర ఇవి వస్తాయి మార్కెట్ లో అవైలబుల్ లేదు అది ఓకే ఇది సైజ్ బి పెద్ద వస్తాయి కలర్ గ్యారెంటీ క్వాలిటీ గ్యారెంటీ అచ్చా ఈ విధంగా ఉంటదండి స్టార్టింగ్ ఎట్లా సారీ పెట్టికోట్స్ లో 60 రూపీస్ నుంచి స్టార్ట్ 60 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయి మీకు డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ డబుల్ ఎక్స్ఎల్ కూడా దొరుకుతుంది జంబో సైజ్ ఇందులో ఇప్పుడు కస్టమర్స్ పర్చేస్ చేయాలంటే ఎలా సార్ కలర్ కి సింగల్ సింగల్ కావాలి సింగల్ సింగల్ చేస్తారు దీంట్లో పెట్టి కోట్స్ లో సిక్స్ సిక్స్ పీస్ కావాలి సిక్స్ సిక్స్ పీస్ ఇస్తాం ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవాలి అన్ని తీసుకో మినిమం టూ డజన్ మినిమం ట్వంటీ ఫోర్ పీసెస్ ట్వంటీ ఫోర్ పీసెస్ ఓకే దీంట్లో కలర్స్ చార్ట్స్ ఇట్లా ఆర్ఆర్ కలర్ మ్యాచింగ్ కావాలంటే ఇలా అండి లేదు అదొకటి ఇదొక అలా కలర్ కలిపి తీసుకుంటామంటే అలా కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట సారీ పెట్టికోట్స్ లో స్టార్టింగ్ అయితే సిక్స్టీ రూపీస్ నుంచి అయితే దాంట్లో దారాల్లో కావాలి దారాలు త్రీ ఫిఫ్టీ నుంచి ఇస్తాడు బాక్స్ మొత్తం ఉన్నాయి దాంట్లో క్వాలిటీస్ వస్తాయి ఓకే అంటే మీకు ఎట్లా ఇప్పుడు మీటర్స్ బట్టి ఉంటది అంతేనా సార్ మీటర్స్ ఓకే ఇంకా చూడొచ్చు ఇది ఒకటి కంపెనీ అదొక కంపెనీ స్పెషల్ కలర్స్ కావాలి స్పెషల్ కలర్ చేస్తాం దాంట్లోనే మీకు ఒరిజినల్ ఇట్లా అంటే మీకు కలర్ కలర్స్ ఇస్తా స్పెషల్ కలర్ చార్ట్ కావాలి స్పెషల్ కలర్ చార్ట్ చేస్తాం ఓకే త్రీ ఫిఫ్టీ నుంచి అయితే బాక్స్ మొత్తం స్టార్ట్ అవుతుంది ఎన్ని పీసెస్ వస్తాయి హండ్రెడ్ పీసెస్ హండ్రెడ్ పీసెస్ వస్తుందా ఓకే సో ఈ సెక్షన్ లో అయితే ఇందులో మీకు మీకు ఇంకా చిన్నవి కూడా దారాలు దొరుకుతున్నాయా చిన్న బాక్సెస్ స్పెషల్ కలర్స్ బ్లాక్ అండ్ వైట్ వస్తుంది అచ్చా స్పెషల్ బ్లాక్ అండ్ వైట్ ఎక్స్క్లూజివ్ గా ఇట్లా చిన్న బాక్సెస్ కావాలంటే అట్లా వైట్ అండ్ బ్లాక్ ట్వంటీ

ఇంత పెద్ద సైజు వచ్చేస్తుంది జంబో సైజ్ వస్తుంది ఇవన్నీ మీకు టూ టూ పీస్ ప్యాకింగ్ లాగా వస్తుంది అనమాట ఇవన్నీ కూడా కలర్ చాయిస్ లేదు కొంచెం ఇంకా తక్కువలో కావాలి అనుకుంటే సిక్స్ పీస్ మీడియం సైజు ఇట్లా వస్తుంది సో నెక్స్ట్ ఇంకో సెక్షన్ కి వెళ్దామండి ఈ సెక్షన్ లో కూడా మనకు వచ్చేసరికి సాటిన్ ఉంటదనమాట సాటిన్ సాటిన్ అలాగే క్రేప్ ఉంటాయి రాయపూర్ రాయపూర్ 2.0 మేము చెప్పింది నా మార్కెట్ లో ఆర్డినరీ ఐటమ్స్ చాలా ఉన్నాయి మన దగ్గర ఓన్లీ ఎంఎస్ బ్రాంచ్ వస్తుంది టూ పాయింట్ టూ పాయింట్ టూ అంటే ఇది కూడా ఎంఎస్ టెక్స్టైల్ ఉన్నాయి ఓకే బి త్రీ హండ్రెడ్ కలర్స్ అబావ్ ఉన్నాయి ఇంకొకటి క్వాలిటీ ఉన్నాయి ఈ సెక్షన్ లో క్వాలిటీ రెండు ఉన్నాయి ఓకే ఇది అయితే టెన్ మీటర్స్ లో అండి టూ పాయింట్ ఫోర్ టెన్ మీటర్స్ లో కావాలి అనుకునే వాళ్ళకి ఇలా ఉంటుంది లేదు ట్వంటీ మీటర్స్ ఇట్లా తాన్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఎంహెచ్ టెక్స్టైల్స్ టూ పాయింట్ ఓ అండి ఇది పేరు మీదనే పోతుంది నేను చెప్పి కలర్ షేడ్స్ చూడొచ్చు ఇందాక మీకు కేటలాగ్ కూడా చూపించాం కదా అందులో అన్ని కలర్ షేడ్స్ ఉండేవి మొత్తం కంప్లీట్లీ కలర్ షేడ్స్ అండి ఇక్కడ వచ్చేసరికి ఇంకొక పేరు కూడా ఉంటది వైట్ డైమండ్ వైట్ డైమండ్ ఇది కూడా వైట్ డైమండ్ ఇది ఒరిజినల్ డైమండ్ నీకు టైలరింగ్ కోసం బుటీక్ కోసం నార్మల్లీ చిన్న షాప్ కోసం ఓకే బాగుంటుందండి ఇది కూడా క్వాలిటీ బాగుంటుంది ఇందులో కూడా ఇవన్నీ కలర్ షేడ్స్ ఉంటాయి మొత్తం కంప్లీట్ గా అండ్ మీకు ఏదన్నా ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ సెక్షన్ లో వచ్చేసరికి మీకు ఎంహెచ్ ఎక్సెల్స్ టూ పాయింట్ ఓ చూపించాం వైట్ డైమన్ కూడా కాటన్ లైనింగ్స్ లో చూపించాం మీకు ఏ వెరైటీ నచ్చింది అంటే మీకు ఒకటే రకాలు లోనే ఏడెనిమిది రకాలు ఉంటాయని చెప్తాం కదా మీకు ఏది కావాలని స్క్రీన్ షాట్ తీసి మాకు పలాని ఈ లైనింగ్ కావాలి ఎంత రేంజెస్ ఉన్నాయి అని చెప్తే వాళ్ళు చెప్తారు దాన్ని బట్టి మీరు సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు కంప్లీట్లీ క్రేపా ఓకే చూడండి ఎంత బాగున్నాయి క్రేప్ చాలా మంది డ్రెస్సెస్ కి అండ్ అలాగే మనకి ఎక్కువ లాంగ్ ఫ్రాక్స్ కి అట్లా తీసుకెళ్తుంటారు మొత్తం ఇది కూడా ఎన్ని మీటర్స్ వస్తుంది ట్వంటీ మీటర్స్ దీంట్లో కటింగ్ టెన్ మీటర్స్ చూస్తారా టెన్ మీటర్స్ కూడా ఇస్తారా అచ్చ ఓకే క్రేప్ అండి అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా డార్క్ ఉన్నాయి లైట్ ఉన్నాయి అన్ని కలర్ షీట్స్ ఉన్నాయి మొత్తం కంప్లీట్లీ అండ్ చూసుకుంటే సాటిన్ ఓకే ఎంత బాగుందో చూడండి ఇంకా శాటిన్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా చాలా మంచిగా ఉంటుంది క్వాలిటీ ఇందులో కూడా ఓకే సో ప్రైజెస్ చెప్పలేదు అని అనుకోకండి మీకు ఏంటంటే కొంచెం రీసెల్స్ కి ప్రాబ్లమ్ అయిపోతుంది చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ప్రైజెస్ అనేవి మెన్షన్ చేయట్లేదు మీకు ఏదైనా పర్టికులర్ ప్రైస్ కావాలనుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసి మీరు ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు అండ్ పెట్టికోట్ అవైలబుల్ ఉంది ఇది గిల్లీ పెటికోట్ గిల్లిల్లీ పెటికోట్ ఓకే అంటే పెటికోట్ హై రకాలు ఉన్నాయి ఇది గిల్లీ పెటికోట్ ఇది హైయెస్ ప్రైజ్ వస్తుంది పట్టుకుంటే చాలా ప్రీమియం ఉందండి చాలా మందం కూడా ఉందన్నమాట ఓకే అండి స్టార్టింగ్ అయితే సిక్స్టీ రూపీస్ నుంచి లో స్టార్ట్ అయిపోతే అండ్ నెక్స్ట్ ఇంకా నీకు షాల్స్ కావాలి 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 టవల్స్ టండువా అది చూసుకోవాలి అవి కూడా దొరుకుతున్నాయా ఓకే సో ఇంకొక సెక్షన్ ఉంది ఆ సెక్షన్స్లో కూడా మనకి లైనింగ్స్ ఉన్నాయి లుంగీస్ ఉన్నాయి టవల్స్ ఉన్నాయి టిష్యూ బ్లౌజ్ పీసెస్ స్టాన్స్ కూడా ఉన్నాయండి ఈ సెక్షన్లో ఇవన్నీ ఉన్నాయి అనమాట కంప్లీట్గా ఒకసారి అవి కూడా చూద్దాము ఓకే టవల్స్ సార్ ఇక్కడ నుంచి ఎంత నుంచి ఉంటాయి టవల్స్ అయితే టవల్స్ ఫార్టీ రూపీస్ నుంచి ఇట్లా ఉంటాయండి మీకు థర్టీ బై నైన్టీ సైజెస్ వారీగా ఉంటుంది ఇందులో ఇట్లా మొత్తం తీసుకోవాలన్నమాట ట్వెల్వ్ ఇవి కూడా పెట్టుబడులకి ఇట్లా ఇట్లా మొబైల్ ప్యాకింగ్ లాగా బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా ఇవి కూడా ఉంటాయి తక్కువ రేట్లోనే వచ్చేస్తాయి కి అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే ఈ సెక్షన్ లో వచ్చేసరికి ఉంటాయండి చూడొచ్చు జెంట్స్ కట్ చిప్స్ ఉంటుంది ఇట్లా ఇందులో కూడా రకాలు ఉంటాయి వెరైటీస్ ఇదిగోండి ఇవన్నీ చూడండి ఎన్ని రకాలు కలర్స్ లో కావాలన్నా కలర్స్ లో కూడా కట్ చిప్స్ అనేవి ఇట్లా అవైలబుల్గా ఉంటాయి అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఈ సెక్షన్స్ లో చూసుకుంటే లుంగీస్ కూడా ఉంటాయండి అవైలబుల్గా సో లుంగీస్ చూపిస్తారాంగీస్ టూ మీటర్స్ కూడా ఓకే స్టార్టింగ్ ఎలా ఉంటాయి స్టార్టింగ్ ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి లుంగీస్ అనే అవైలబుల్ గా ఉంటాయి ఇది మన దగ్గర ఎంఎస్ బ్రాండ్ అక్కడ టవల్స్ అండి నేను ఇందాక జస్ట్ శాంపిల్స్ గా చూపించాను కదా మీకు టవల్స్ లో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి థర్టీ బై సిక్స్టీ థర్టీ బై నైన్టీ ఇట్లా చాలా రకాలు ఉన్నాయి థర్టీ సిక్స్ సెవెంటీ టూ సైజ్ లో ఇట్లా ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ ప్యాకింగ్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి సో నెక్స్ట్ ఇంకా ఈ సెక్షన్ లో చూసి సెక్షన్ లో నీకు హైటెక్ ఇది కంపెనీ ఎంఎస్ టెక్స్టైల్ ఇది కూడా అది

కలర్ గ్యారెంటీ క్వాలిటీ కూడా గ్యారెంటీ ఓకే కలర్స్ ఇక్కడ ఉన్నాయి ఇవేనా ఇవే కలర్స్ ఉన్నాయి ఈ మొత్తం ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో నాకు ఇక్కడ దగ్గర నుంచి స్టాండ్ ఈ బ్యాక్ గ్రౌండ్ ఇదన్నీ కూడా ఇవేనండి MH టెక్స్టైల్స్ మీ లైఫ్ ఇస్ బ్యూటిఫుల్ పేర్తం కలర్ బుంటదనమాట మ్యాచింగ్ ఇందులో 10 మీటర్స్ కావాలన్నా ఇట్లా 10 మీటర్స్ కూడా అయితే దొరుకుతుంది కంప్లీట్ గా అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ టిష్యూ థాన్స్ ఉన్నాయి పైపింగ్ ఓకే టిష్యూ థాండ్ అంటే ఓకే గోల్డన్ కలర్ కలర్స్ ఉన్నాయి స్పెషల్ మూడు రకాలు ఉన్నాయి Ok. Mm. ఇట్లా మీకు కలర్స్ ఉన్నాయండి ఇట్లా చూడొచ్చు మీకు పింక్ అని బ్లూ అని ఇట్లా ఇందులో మీకు కలర్ షేడ్స్ కావాలి అనుకుంటే కలర్ షేడ్స్ కూడా దొరికిపోతాయి ఇవన్నీ కలర్ షేడ్స్ అండి అది కలర్స్ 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 కూడా దొరుకుతుంది ఇట్లా కలర్స్ కలర్స్ ఎస్పెషల్ ఓన్లీ గోల్డెన్ కాపర్ మీకు సిల్వర్ లో కావాలనుకున్నా ఇట్లా కూడా దొరికిపోతాయి అండి లేదు తాన్స్ వద్దు మీకు వన్ వన్ మీటర్ ఇట్లా పీసెస్ లో కావాలి అనుకుంటే ఇట్లా గోల్డెన్ లో కావాలి అనుకున్నా గోల్డెన్ లో దొరికిపోతుంది ఎయిటీ సెంటీమీటర్స్ ట్వంటీ ఫైవ్ లో కావాలనుకుంటే సిల్వర్ లో కూడా దొరుకుతుంది లేదు ఇందులోనే కలర్ మ్యాచింగ్ కావాలి అనుకుంటే ఇట్లా కలర్ మ్యాచింగ్ కూడా దొరికిపోతుంది చూడొచ్చు అండ్ అలాగే ఈ సెక్షన్ లో పట్టు థాన్స్ కూడా ఉంటాయండి అంటే మగ్గం వర్క్ అవి చేస్తుంటారు కదా బయట నార్మల్ క్వాలిటీ దొరుకుతుంది ఇక్కడైతే మీకు ప్రీమియం అండి క్వాలిటీ మాత్రం చాలా ప్రీమియం క్వాలిటీ దొరుకుతుంది ఏం కాదు కలర్స్ కూడా జస్ట్ ఇంకా కలర్ షేడ్స్ అయితే చాలా ఉన్నాయి అట్లా వద్దు తాన్స్ అనుకుంటే ఇట్లా మీకు వన్ మీటర్ బ్లౌజ్ పీసెస్ కూడా అయితే రెడీగా ఉంది దీంట్లో రెండు రకాలు వస్తాయి దాంట్లో కూడా తక్కువ రేట్లో ఎక్కువ ఓకే లైనింగ్స్ ఉన్నాయి పీసెస్ ఉన్నాయి ముక్కలు ఉన్నాయి వాల్స్ రకాలు దాంట్లో స్పెషల్ కలర్స్ లైనింగ్ స్టార్టింగ్ అయితే సిక్స్ రూపీస్ నుంచి అని చెప్పాం కదా సిక్స్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయి అప్ టు మీకు వన్ ట్వంటీ వరకు కూడా ఇట్లా లాస్ పీసెస్ లో రెడీగా ఉంటది ఇది చూడొచ్చు ఇది కూడా వీళ్ళ ఓన్ బ్రాండింగ్ తోనే ఉంటుంది అండి ఎంహెచ్ టెక్స్టైల్స్ అని చెప్పేసి ఇది మనకి ఏబి కలర్స్ అట్ల వస్తుంది అనమాట ఫిఫ్టీ పీసెస్ ఫిఫ్టీ పీసెస్ దీంట్లో లైనింగ్ లో రకాలు చాలా ఉన్నాయి ఇది ఎంహెచ్ బ్రాండ్ మాది ఉన్నాయి దీంట్లో ఎనభై సెంటీమీటర్ మీటర్ మీకు వస్తాయి దీంట్లో తక్కువ రేట్ కావాలి బీడిఆర్ బీడిఆర్ కంపెనీ వస్తాయి ఒకటి మెలేనియం ఇది అక్వారెట్ చెప్పింది దీని బాడీ లైన్ పాలిస్టర్ ఓకే ఓకే దాంట్లో మెలేనియం ఇంకొకటి ఒకటే ఇది ఒకటే లక్ష్మి ఓకే ఇంకో లక్ష్మి పాలిస్టర్ బ్లౌజ్ 80 సెంటీమీటర్ మీటర్ రెండు అవైలబుల్ ఉంది అచ్చా ఓకే సో చూడొచ్చు అది 80 సెంటీమీటర్ ఇది 1 మీటర్ ఇది 1 మీటరా ఓకే ఏబి కలర్ చార్ట్ లెక్కన వస్తది అన్నమాట అండ్ నెక్స్ట్ దీంట్లో నీకు స్వాస్తిక్ ఫెమినా వస్తాయి దీంట్లో స్వాస్తిక్ ఫెమినా దీంట్లో 100 కలర్స్ వస్తాయి 100 కలర్స్ ఏ చార్ట్ బి షార్ట్ రెండు 50 50 వేరే వేరే షేడ్స్ షేడ్స్ వస్తాయి అట్లా ఓకే ఏ చార్ట్ బి షార్ట్ బి కలర్ బి షార్ట్ కలర్ షార్ట్ 50 50 కలర్స్ దాంట్లో మీటర్ బి వస్తాయి 80 సెంటీమీటర్స్ ది కూడా వస్తాయి స్పెషల్ కలర్స్ బి వస్తాయి 5 5 పీస్ మీటర్స్ లో అచ్చా ఓకే ఇది మాది బ్రాండ్ ఎంహెచ్ఓలీ ఆహా ఎంహెచ్ఓలీ దీంట్లో 80 మీటర్ రెండు రెండు అండ్ నెక్స్ట్ స్పెషల్ కలర్ మీకు రెడ్ ఓకే గ్రీన్ బ్లాక్ ఇట్లా మీకు ఎస్పెషల్లీ కలర్ చాట్ కావాలి అనుకున్నా కూడా దొరుకుతుంది లేదా ట్వంటీ ఫైవ్ పీసెస్ ఇట్లా ప్యాక్ కావాలి అనుకున్న ఎస్పెషల్ కలర్ లో అందులో కూడా దొరికేస్తుందండి అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఫైవ్ ఫైవ్ పీసెస్ ఇట్లా మీకు కనిపిస్తుంటది కదా ఐదైదు కలర్ మ్యాచింగ్ అన్నమాట సో ఎక్కువ ఇది చాలా మంది తీసుకెళ్తుంటారు మ్యాచింగ్ షాప్స్ వాళ్ళు సో మీకు ఆల్మోస్ట్ ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి ఇందులో మీకు లైట్ డార్క్ చాలా కలర్స్ అయితే దొరికేస్తుంటాయి కంప్లీట్ మొత్తం అది పక్కన సెక్షన్ లో నువ్వు లైఫ్ ఇస్ బ్యూటిఫుల్ చేసింది నువ్వు థాన్ థాన్ లో దాంట్లో లైఫ్ ఇస్ బ్యూటిఫుల్ పీసెస్ లో కావాలి ఎయిటీ సెంటీమీటర్స్ లో అవైలబుల్ అచ్చా ఓకే ఇట్లానా ఓకే క్వాలిటీ దీంట్లో ఎయిటీ సెంటీమీటర్స్ ముక్కల్లో కావాలి మీటర్ ఓకే ఫంక్షన్ ఉంది దాంట్లో యాభై యాభై కలర్ చార్ట్ కావాలి దాంట్లో ఒక కలర్ లో ఫిఫ్టీ పీసెస్ కావాలి అవైలబుల్ ఉన్నాయి మనకి ఓకే ఇవన్నీ అంటే ఈ సెక్షన్ లో మొత్తం ఇట్లా బ్లౌజ్ పీసెస్ తో పాటు ఫాల్స్ కూడా అయితే ఉంటాయండి ఫాల్స్ లో కూడా ఇందాక అక్కడ పెద్ద ఫాల్స్ చూపించాం కదా ఇది మీకు చిన్న ఫాల్స్ అనమాట అంటే ఫాల్స్ లో కూడా మూడు నాలుగు రకాలు ఇది ఇదైతే నట్రాజ్ గోల్డ్ అని చెప్పేసి ఉంటది హండ్రెడ్ పర్సెంట్ కాటన్ లో ఉంటది స్టార్టింగ్ అయితే టెన్ రూపీస్ దగ్గర నుంచి ఇచ్ వన్ ఫాల్స్ స్టార్ట్ అవుతుందండి ఇవన్నీ కూడా మీకు కలర్ ఆప్షన్స్ అనమాట ఫాల్స్ లో కూడా చూడొచ్చు ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి ఫాల్స్ లో సో నెక్స్ట్ వచ్చేసరికి కస్టమర్ అంటే ఇందాక చెప్పాను కదా ఎక్కువ రాలేకపోతున్నారు ఎండల్ కనుక్కున్న వాళ్ళు కస్టమర్ వీడియో కాల్ ఆప్షన్స్ కూడా అయితే సెలెక్ట్ చేసుకుంటారు ఈ కస్టమర్ సారీ పెటికోట్స్ అన్ని కూడా వీడియో కాల్ లో సెలెక్ట్ చేసుకునేవి అండి మొత్తం ఇట్లా మీకు పార్సిల్ అయితే ఇంకా చేయాల్సింది ఉంది ఇది కూడా అండి కస్టమర్ వీడియో కాల్ లో సెలెక్ట్ చేసింది ఉంటది ఇంకా డిస్పాచ్ చేయాల్సింది అయితే ఉంటది అండ్ దేంట్లో టూ బై టూ థాన్ ఉన్నాయి టూ బై టూ థాన్ ఎయిటీ మీటర్ మీటర్లు చూసింది కావాలి కాన్ టూ ఎవ్ మీటర్స్ హా ఓకే కొంచెం లాభం ఒక నారా కావాలి అంటే ఓకే బాగుంటదండి టూ బై టూ బై టూ సో నెక్స్ట్ ఇంకో సెక్షన్ వచ్చేసాము ఈ సెక్షన్ లో ఫస్ట్ ఫాల్స్ దగ్గర నుంచి చూద్దామండి ఫాల్స్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేద్దాం లక్ష్మీ ఫాల్స్ అనమాట సో ఇట్లా మీకు ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ అంటే డజన్ ప్యాకింగ్ అయితే వస్తుంది లక్ష్మీ ఫాల్ లో ఆర్డినరీ ఒరిజినల్ రెండు రకాలు వస్తాయి మీకు లక్ష్మీ ఫాల్లో లక్ష్మీ ఫాల్ ఒరిజినల్ కావాలంటే అంటే అట్లా బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా వస్తుంది ఒరిజినల్ ఆర్డినరీ కంపెనీ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి ఇది ఒరిజినల్ ఉన్న ఓకే సో ఇదండి మీకు ఒరిజినల్ ఏది అని గుర్తుపట్టాలంటే ఇది ప్రూఫ్ ఓకే సో ఇవన్నీ కూడా మీకు లక్ష్మి ఫాల్స్ లో చిన్న ఫాల్స్ లో కలర్ డజన్ డజన్ నాట్ దాంట్లో మిక్సింగ్ ఓకే ఇట్లా మిక్సింగ్ కూడా వస్తుందా ఓకే ఇట్లా ఇట్లాక్సింగ్ అన్ని కలర్లు కావాలి అనుకున్న ఇట్లా తీసుకోవచ్చు టెన్ డజన్స్ అనమాట హాఫ్ కావాలి హాఫ్ ఇచ్చేస్తారా ఇంకా ఫాల్స్ అయితే ఉన్నాయండి అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇందాక చెప్పారు కదా పట్టు థాన్స్ పట్టు థాన్స్ లో రెండు రకాలు ఉంటాయని చెప్పాను కదా ఇది ఇంకొక రకం క్వాలిటీ అంటే మీకు నార్మల్ క్వాలిటీ దొరుకుతుంది ప్రీమియం క్వాలిటీ కూడా దొరుకుతుంది ఇందులో కూడా పట్టు తాన్స్ లో కూడా ఇవన్నీ కలర్ షీట్స్ అయితే దొరికిపోతాయి అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఈ సెక్షన్ లో ఇంకొక మ్యాచింగ్ కూడా దొరికిస్తుందండి లైన్ లో సీక్రెట్ సీక్రెట్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అచ్చా ఓకే ఇది ఇంకొక రకం అంటే లైనింగ్స్ లో కూడా అన్ని రకాలు కొన్ని సెవెన్ ఎయిట్ వెరైటీస్ అని చెప్పారు కదా సో ఇట్లా అన్నమాట సీక్రెట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ కాటన్ లో అయితే దొరికిస్తుంది ఇవంతా కలర్ మ్యాచింగ్ మీకు నెక్స్ట్ వచ్చేసరికి రెండు రకాలు పెట్టికోట్స్ మీద సూపర్ డైమండ్ పెట్టికోట్ ఇది డబల్ ఎక్సెల్ పెట్టికోట్ డబల్ ఎక్సెల్ జంబు సైజ్ కావాలి జంబు సైజ్ ఓకే బిగ్ సైజ్ బిగ్ సైజ్ అండ్ నెక్స్ట్ మరి ఇది దాంట్లో చిన్న సైజ్ చిన్న సైజ్ చిన్న అంటే నార్మల్ ఎక్సెల్ సైజ్ మీడియం సైజ్ వస్తుంది అంటే ఫ్రీ సైజ్ వస్తుంది ఇట్లా వస్తుంది చూడొచ్చు సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ అండి ఇందులో మీకు స్టార్టింగ్ అయితే థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అప్ టు వన్ టెన్ వన్ ట్వంటీ వరకు కూడా ఉన్నాయి ఇవన్నీ కూడా మీకు వన్ మీటర్లో వచ్చేస్తాయండి మొత్తం ఇట్లా బెనారసీ ఫ్యాన్సీ బ్లౌజెస్ అనమాట సో ఇందులో అయితే మీకు ట్వంటీ పీసెస్ ట్వంటీ ఫైవ్ పీసెస్ ఇట్లా బ్యాగ్ వస్తుంది బ్యాగ్ బ్యాగ్ అయితే తీసుకోవాలి నెక్స్ట్ ఇట్లా చూసుకుంటే జకాట్ అండి సో ఇట్లా జకాట్లో కూడా మీకు ఇక్కడ చూడొచ్చు రూబీ కాటన్లో వచ్చి జకాట్ టైప్లో వస్తుంది మీకు టెన్ పీసెస్ వస్తుంది వన్ వన్ మీటర్ లెక్కన డిజైన్స్ చూసుకుంటే డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ప్యాటర్న్స్ అయితే రెడీగా ఉంటాయి అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ అండి డిజిటల్ ప్రింట్లో కూడా మీకు వన్ వన్ మీటర్ లెక్కన వస్తుంది అనమాట కంప్లీట్గా డిజైన్స్ రకాలు చూడండి ఎంత బాగున్నాయో ఇట్లా మొత్తం జరి కూడా వస్తుంది ఇట్లా ఓకే అన్న అండ్ నెక్స్ట్ ఇంకా చూసుకుంటే మీకు చూసుకుంటే డిజిటల్ ప్రింట్లోనే కాంబినేషన్ చూడండి మీకు ఈ విధంగా ఉంటుంది మొత్తము ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ అన్ని చేంజ్ అయితే ఉంటాయి ఒక్కసారి చూడొచ్చు ఈ విధంగా ఉంటుంది డిజిటల్ ప్రింట్లో వన్ మీటర్ అయితే పక్కా వచ్చేస్తుందండి ఇట్లా వచ్చేస్తుంది మొత్తం చూసారా అండ్ నెక్స్ట్ చూసుకున్న ఇది కూడా మీకు చూడొచ్చు చెప్పాలి డిజైన్స్ ఫోచంపల్లి ప్రింటెడ్ అంటారు కదా కాటన్ మీద ప్రింటెడ్ ఒరిజినల్ జస్ట్ ఫెర్ ఓకే ట్వల్వ్ పీసెస్ వస్తుంది ఇది మీకు అండ్ నెక్స్ట్ మరి కాటన్ అది కాటన్ కాటన్స్ ఓకే కలర్స్ వస్తాయి ఇది ఓకే రకాలు ఉన్నాయి ఇదే చికెన్ వర్క్ ఓకే ఎంత బాగుంది చూడండి ఇవన్నీ చూడు ఓకే కాటన్ మీద చికెన్ వర్క్ వస్తుంది ప్లేన్ సారీ మీద అది గ్రాండ్ వస్తుంది చాలా బాగుంటుంది చాలా బాగుంది ఇది కట్ వర్క్ వస్తుంది అట్లా ఓకే ప్యూర్ కాటన్ ఉంది దాంట్లో డిజైన్స్ అండ్ కాటన్ మీద కొంచెం పోచంపల్లి స్టైల్ కలంకారి ప్రింట్స్ కావాలి అనుకుంటే ఇలా కూడా మీకు బ్లౌజ్ పీసెస్ లోనే రెడీగా ఉంటాయండి మొత్తం అండ్ బనారస్ లో బనారస్ లో చేస్తే కాటన్ లో కాటన్ ఓకే పోచంపల్లి డిజైన్స్

ఓకే అంటే టోటల్గా మీకు బ్లౌజ్ పీసెస్ చూసుకుంటే ఎన్ని రకాలు ఉన్నాయా చూడండి మీకు సీక్వెన్స్ కానీ చికెన్ వర్క్ కానీ జోర్జెట్ మీద కానీ కాటన్ మీద కానీ కంప్లీట్గా ఈ సెక్షన్ అంతా కూడా మీకు కొంచెం ఫ్యాన్సీ బ్లౌజులు అయితే ఉంటాయి థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ మనకి ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ ఎయిటీ నైన్టీ హండ్రెడ్ వన్ టెన్ వన్ ట్వంటీ రూపీస్ లాస్ట్ అండి ఫ్యాన్సీ బ్లౌజుల్లో అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే నైటీస్ కూడా అవైలబుల్ ఉంటాయి ఓకే డ్రెస్సెస్ ఇట్లా చాలా మంది ఇంట్లో టైలర్స్ అట్లా స్టిచ్చింగ్ చేర్చుకుంటారు కదా బ్లౌజ్ పీసెస్కి యూస్ చేసుకోవచ్చు టాప్స్కి అట్లా కూడా యూస్ చేసుకోవచ్చు ఇవన్నీ కూడా మీకు ఇక్కడ చూడండి డిజైన్స్ చూడొచ్చు ఇవన్నీ ఇవేనండి కంప్లీట్గా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటే తాం తాం తీసుకోవాలి అనుకునే వాళ్ళకి వీడియో కాల్ ఓకే ఇది కోసం బ్లౌజ్ పీస్ కోసం మంచిగా ఉంది ఓకే అండ్ ఇందాక ఇందులో మీకు 1 మీటర్ వి బ్లౌజ్ పీసెస్ చూపించారు కదా ఇట్లా ఇందులో కూడా టాన్స్ లో కావాలి అనుకున్నా ఇందులో కూడా టాన్స్ లోనే రెడీగా ఉంటాయండి చూడండి కలర్స్ డిజైన్స్ అనే చేంజ్ అయితా ఉంటాయి మొత్తము ఇట్లా ఉంటాయి అన్నమాట ఓకే భయ్య అండ్ నెక్స్ట్ ఇంకా ఏమ ఉంటాయి నైటీస్ ఆ నైటీస్ స్టార్టింగ్ రేట్ ఎట్లా 85 రూపాయస్ నుంచి స్టార్ట్ 85 రూపాయస్ నుంచి నైటీస్ ఆ అచ్చా ఓకే ఇదైతే ఒక డిజైన్ వస్తాయి క్వాలిటీస్ వస్తాయి ఇప్పుడు ఒక డిజైన్ అయితే ఓపెన్ చేసినాను మీకు ఇట్లా వచ్చేస్తా ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే నైటీస్ అనేది స్టార్ట్ అయిపోతాయి అంట ఇందులో మీకు జంబో సైజ్ డబుల్ ఎక్స్ఎల్ కావాలి కాదు అట్లా అనమాట అండ్ మీకు ఏంటంటే ఫీడింగ్ నైటీస్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటది ఇంకా చాలా రకాల కలెక్షన్స్ చూసారు కదండి హోల్సేల్ లో మ్యాచింగ్ కలెక్షన్స్ ఇంకా కవర్ చేయాల్సింది అయితే మేము చాలానే ఉంది కథ వీడియో లెంగ్త్ అయిపోతుంది ఇప్పటికే మేము చాలా కలెక్షన్స్ అయితే చూపించేసాము కొత్తగా వచ్చిన కలెక్షన్స్ అయితే అప్డేట్ చేసాము ఎంహెచ్ టెక్స్టైల్స్ వాళ్ళ దగ్గర నుంచి నిజంగా అండి జెన్యూన్ అంటే జెన్యూన్ మీకు రేట్లు ఇచ్చే షాప్ ఏదైనా ఉంది బెస్ట్ హోల్సేల్ మ్యాచింగ్ లో అంటే ఎంహెచ్ టెక్స్టైల్స్ అనమాట సో ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి ఇంకా సార్ ఫస్ట్ లో చెప్పినట్టు లేడీస్ కానీ ఎవరైనా కానీ కొత్తగా ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నా తక్కువ పెట్టుబడితో మంచి అవగాహన కూడా కల్పిస్తారు అండ్ అలాగే ఎంత కమ్మచ్చు ఏంటి అనేది మంచి సపోర్ట్ కూడా చేస్తుంటారండి తక్కువ పెట్టుబడితో చక్కగా న్యూ బిజినెస్ బిజినెస్ కూడా అయితే స్టార్ట్అప్ చేయొచ్చు రాలేని వాళ్ళకి ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా మీరు అనేది ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట హండ్రెడ్ పర్సెంట్ అండి ఇక్కడికి ఒక రేట్ చెప్తారు సిస్టర్ అక్కడికి వెళ్ళిన తర్వాత అట్లా ఉండదు ఏదైతే మీకు జెన్యున్ హోల్సేల్ షాప్ ఉంటుందో అదే రేట్లకి మీకు ఇక్కడైతే టెక్స్టైల్స్ వాళ్ళ దగ్గర నుంచి మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు ఇంకా వీడియో నచ్చితే అందరు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి